హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వర్షాకాలం దొరికే స్పెషల్గా ఇది ఎర్ర తోటకూరనండి. ఎర్ర తోటకూర, కోడి జుట్టు కూర అంటాము మేమైతే. మీరేమంటారో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. వర్షాకాలంలో మాత్రమే దొరుకుతుంది ఇది, ఈ తోటకూర. మామూలుగా మనకు రెగ్యులర్గా దొరికేదైతే కాదండి. అది విత్తనాలు వేసి పండిస్తారు. ఇది తనంతట తానే మొలుస్తుందండి. చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఎలా చేస్తానో సింపుల్గా చూపిస్తాను. ఫస్ట్ తోటకూరనైతే మంచిగా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ని కూడా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. పెసరపప్పును కూడా ముందే నానబెట్టి పెట్టుకోవాలి ఒక 10 నిమిషాల ముందు. ఇంకా తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టినానండి. ప్యాన్లో ఆయిల్ పోసి ఆయిల్ కొంచెం వేడి అయినాక కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసానండి. ఇంకా అవి అయితే ఎక్కువ వేయించుకోవద్దండి ఆనియన్స్ని. ఇంకా అవి వేసిన వెంటనే నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు వేసి మంచిగా అంతా కలిసేలాగా కలిపి ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్ అండి. నేను గల్లుప్పు వేస్తున్నాను. గల్లుప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది కర్రీలో అని చెప్పి ఏ ఆకుకూర వండినా కానివ్వండి గల్లుప్పు వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఒక్కోసారి అయితే ఇలా వేసి చూడండి నచ్చితే. ఇంకా అంతా కలిసేలాగా కలిపి మనము ముందు కట్ చేసి పెట్టుకున్న తోటకూరను వేసి మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చుకోవాలండి.
తోటకూర వేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గియాలండి.
తోటకూర
ఇంకా తర్వాత మంచిగా అంతా కలిసేలాగా కలిపి కొన్ని అంటే కొన్ని వాటర్ పోసి మళ్ళీ మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ ఉడికించుకోవాలండి. పెసరపప్పు ఉడకాలి కదా, నానబెట్టుకున్నాము అయినా సరే మంచిగా ఉడకాలంటే కొన్ని వాటర్ పోసి మళ్ళీ ఒక 2-3 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇంకా తర్వాత నేను కొంచెం టేస్ట్ చూసానండి. పచ్చిమిరపకాయలు ఎందుకు అంత కారము అనిపించలేదు అని చెప్పి నేను మళ్ళీ ఒక టీ స్పూను కారం పొడి వేసానండి. చాలా బాగుంటుంది ఇలా చేస్తే. నేనైతే ఎప్పుడైనా ఎందుకోనండి మరి ఇప్పుడు అసలు పచ్చిమిరపకాయలు అయితే అసలు కారం ఉండట్లేదు, అందువల్ల కారం సరిపోలేదని నేను ఒక టీ స్పూన్ కారం పొడి వేసాను. ఎప్పుడైనా మనము ఆకుకూరలో కారం పొడి వేసేటప్పుడు కంప్లీట్గా కూర ఉడికిన తర్వాతనే వేయాలండి. ఫస్ట్ వేస్తే కొంచెం కలర్ డిఫరెంట్గా అవుతుంది నేను వండినప్పుడు. ఒకవేళ మీకు అలా కాలేదంటే మీరు ఫస్టే వేయొచ్చండి. నేనైతే చూడండి కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే కారం పొడి వేసి ఇంకా మళ్ళీ అంత మంచిగా కలిసేలాగా కలిపి మళ్ళీ మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడికించినానండి, అంతే.
మొత్తం ఈ వాటరు ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలండి. ఆకుకూరలో కొంచెం వాటర్ ఉంటే అంత బాగోదు తినేటప్పుడు. చూడండి, ఇప్పుడైతే వాటర్ కంప్లీట్గా ఎగిరిపోయింది. ఇంకా పప్పు కూడా మంచిగా ఉడికిందండి. చూడండి, కలుపుతున్నప్పుడే మనకు తెలిసిపోతుంది అనమాట కూర ఎలా అయ్యిందని.
మంచిగా పర్ఫెక్ట్గా ఉడికిందండి పప్పు. ఇంకా చూడండి పొడి పొడిగా ఎంత బాగా అయిందో. నా స్టైల్లో సింపుల్గా పెసరపప్పు ఎర్ర తోటకూర కర్రీ అయితే రెడీ అయిందండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే నిజంగా. అసలు ఆకుకూరలు కొంతమంది తినరు కదా, అలాంటి వాళ్ళకు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నేనైతే కర్రీ అయిన వెంటనే అసలు తినేసినానండి, అంతగానం నచ్చిందనమాట నాకు. అసలు వండుతున్నప్పుడే స్మెల్ ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే ఇంకా జొన్న రొట్టెతో తినడం చాలా ఇష్టం అన్నమాట. మేము ఎక్కువ జొన్న రొట్టెలు చేసినప్పుడు ఇలాగే చేస్తామండి కర్రీసు. చాలా బాగుంటుంది ఈ కాంబినేషను. రైస్తో తిన్నా కూడా బాగుంటుంది, కానీ జొన్న రొట్టెకి అయితే ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది అన్నమాట. నచ్చితే మాత్రం ఒకసారి ఇలా ఈ కాంబినేషన్ను చేసుకొని తినండి. తిని ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. sumalatha vlogsని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.